నమస్కారం అండి. నలదమయంతుల కథలో నాలుగవ భాగం వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. ఆ విధంగా తమకు దమయంతికి మధ్య రాయబారం సల్పమని కోరిన ఇంద్రునితో నలమహారాజు ఇలా అన్నాడు. అమరేంద్ర, మీరు ఆదేశించిన ప్రకారం ఈ కార్యము నేను నిర్వర్తించిన ఎడల సాటి రాజులలో నా కీర్తి ఏమగును? లోకులందరిలో నేను పలుచనగనా? అదియును కాక ఆ దమయంతి కూడా నన్ను తక్కువ చేయదా? దయచేసి ఈ కార్యము నుండి నన్ను విముక్తుని చేయండి అంటూ వేడుకున్న నలుని చూసి ఇంద్రుడు, నలమహారాజా, ఆడి తప్పుట పాడి కాదు. నా మనోభీష్టము నెరవేర్చెదనని నాకు మాటిచ్చావు. ఇప్పుడు ఆ మాట తప్పి ఇక్ష్వాక వంశమునకు అపకీర్తి తెస్తావా? ఇది నీకు న్యాయమా అని పలికిన ఇంద్రునితో, స్వామి, మీరు చెప్పిందంతా నిజమే, కానీ నేను కూడా ఆ దమయంతిని వరించి ఉన్నాను. ఏ విధంగా నేను ఈ రూపముతో ఆమె చెంత చేరి ఈమెకు మీ మాటలను విన్నవించగలను? దయచేసి నన్ను క్షమించండి అంటూ ప్రాధేయపడ్డాడు. అప్పుడు ఇంద్రుని ఇంద్రుడు, నలమహారాజా, సావధాన చిత్తుడవై నా మాట విను. ఇప్పుడు నేను నీకు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తాను. ఆ మంత్ర మహిమ చేత నీవు కేవలం దమయంతికి మాత్రమే కనిపించగలవు. మిగిలిన వారు నిన్ను ఏమాత్రము చూడలేరు. సత్వరమే నీవు దమయంతిని చేరి మా మనసులోని కోరికను ఆమెకు తెలియజేయమంటూ మంత్రోపదేశం చేశాడు మహేంద్రుడు. అప్పుడు నలమహారాజు ఇంద్రునికి నమస్కరించి, విధిని తప్పించుట ఎవరి తరము? ఈ కార్యము నాచే నిర్వర్తించవలసి ఉన్నదేమో అని మనసులో తలపోయసాగాడు. అప్పుడు ఇంద్రుడు నలుని చూసి, ఓ మహారాజా, దమయంతి తన అంతఃపురంలో సుఖీజనులతో కూడి విహరించుచున్నది. నీవు ఆమెను కలుసుకొనుటకు ఇదియే సరైన సమయం. తక్షణం ఆమె చెంత చేరి నేర్పుగా మా గుణగణ విశేషాలను ఆమెకు తెలియజేసి రేపటి దినమున జరుగు స్వయంవరంలో ఆమె మమ్ములను వరించినట్లు చేయుము అన్నాడు ఇంద్రుడు. అవశ్యం మహేంద్ర అంటూ ఇంద్రుని వద్ద సెలవు తీసుకుని దమయంతి అంతఃపురమున ప్రవేశించాడు నలమహారాజు. అలా తన అంతఃపురంలో ప్రవేశించిన నలుని చూసి దమయంతి, ఆహా, ఈ పురుష శ్రేష్ఠుడు శ్రీ మహావిష్ణువో లేక చంద్రుడో అని మదిలో తలంచుచు కొంతసేపు ఆలోచించి రాజహంస వర్ణించిన నలుని అందచందాలను ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుని ఆ వచ్చినవాడు నలుడే అని తీర్మానించుకుని తన చుట్టూ ఉన్న చెలులను బయటకు పంపి నలమహారాజు ఆసీనుడగుటకు రత్న ఖచిత ఆసనమును సిద్ధం చేసింది.
నలమహారాజు ఆసనంపై కూర్చున్నంతనే దమయంతి, మహానుభావ, మీరు ఎవరు? మీది ఏ దేశము? ఏ కార్యము నిమిత్తమై మీరు ఇచ్చటకు విజయం చేసి ఉన్నారు అని ప్రశ్నించింది. అప్పుడు ఆమెతో, యువతీరత్నమా, నేను నిషిధ దేశాధిపతిని నలుడు నా నామధేయము. నీ అదృష్టవశమున ఇంద్రాది దిక్పాలకులు కూడా ఇక్కడకు వేంచేసి నిన్ను వరింప కోరుతున్నారు. ఇంద్రుడు, యముడు, అగ్ని, వరుణుడు దిక్పాలకులలో ఒకరిని వివాహం చేసుకున్న ఎడల నీకు సకల భోగభాగ్యాలు, ఆయురారోగ్యాలు, ముల్లోకములలో కీర్తి, సమస్త శుభాలు కలుగును. నేను వారు పంపగా వచ్చిన దూతను. నా మాట నిజం. మానవులు ఇంద్రపదవిని పొందుటకై ఎంతో కాలము తపస్సు చేస్తున్నారు. కానీ ఏ తపము చేయకనే ఆ తపో మహిమ నీ యందు ఉన్నట్లుగా అనిపించుచున్నది. తప్పక నీవు ఇంద్రభోగములను అనుభవించగలవు. ఆ అదృష్టం ఇప్పుడు నీకు సిద్ధించింది. కనుక వారిలో ఎవరినైనా ఒకరిని వివాహం చేసుకుని నీ జన్మను ధన్యం కావించుకో అని పలికిన నలమహారాజుతో చిరునవ్వుతో దమయంతి ఇలా అంది. అయ్యా, రాజ సార్వభౌములైన మీరు ఇలా మాట్లాడతగునా? మీరు రాజహంసను నా వద్దకు పంపి మీ మనసులోని కోరికను నాకు తెలిపి నేను మిమ్మల్ని వరింప కోరితిరి. ఆనాటి నుండి మీ అందే నా మనసు లగ్నమై ఉన్నది. మీ గుణగణాలను విన్నది మొదలు సకల దేవతలను ప్రార్థిస్తూ వ్రతములను చేస్తూ మీ రాక కొరకై వేయి కన్నులతో వేచి ఉన్నాను. మీతో నా వివాహం జరగాలని ముక్కోటి దేవతలకు ముడుపులు చెల్లించుకుంటున్నాను అంటూ తన మనసులోని కోరికను బహిర్గతం చేసింది. ఓ సఖుడా, నీతో నా వివాహం శీఘ్రముగా జరుగునట్లు చేయమని అనునిత్యము ఆ దేవతలను ప్రార్థించుచున్నాను. పువ్వులతో పూజించుచున్నాను. అభిషేకాలు కూడా చేయించుచున్నాను. అట్టి దేవతలు నా కులదైవం కాదా? వారు నా పితృ సమానులు కారా? ఆ దేవతలకు నేను పుత్రికను కానా? ఈ సంగతి గుర్తించక వారు ఎలా మిమ్ము నా వద్దకు పంపినారు? అదీను కాక సురలు సురలను, అసురులు అసురులను, నరులు నరులను వివాహమాడుటే ధర్మము. ఆ ధర్మము వారికి తెలియదా? మీ యందు నాకు గల అనురాగమును గుర్తెరిగిన నా తండ్రి మిమ్ము రావించుటకై ఈ స్వయంవరం ఏర్పాటు చేసినారు. ఈ సంగతి తెలిసి కూడా మీరు ఇలా రాయబారం సలపవచ్చునా? ఇది మీకు ధర్మమా? ఇన్ని మాటలేలా? తమకు నా యందు అనురాగము లేదని ఒక్క మాట చెప్పండి. ఈ శరీరాన్ని పరులపాలు చేయక ఈ క్షణమే నేను ఆత్మార్పణ చేసుకుంటాను.
ఇది నిజం అని ముమ్మారు పలికిన దమయంతి పలుకులను విని ఆ నలమహారాజు ఎన్నో విధాలుగా ఆమె మనసు మార్చుటకై ప్రయత్నించి విఫలుడయ్యాడు. దమయంతి మందిరం నుండి నిష్క్రమించిన నలమహారాజు దేవతల వద్దకు వెళ్ళాడు. దిక్పాలకులారా, నేను మీ ఆజ్ఞానుసారం దమయంతి మందిరానికి చేరుకొని ఆమె సమక్షంలో మీ గుణగణాలను వర్ణించి ఆమె మీపై మరలుకొనేలా నా శాయశక్తులా ప్రయత్నించాను. కానీ ఆమె మిమ్ము ఇష్టపడక నన్ను వరించడానికి నిశ్చయించుకుంది. దేవతలందరూ స్వయంవరానికి విచ్చేసినప్పుడు వారి సమక్షంలో నన్ను వరిస్తానని, ఇందులో నా దోషం ఉండబోదని చెప్పింది అంటూ దమయంతి తనతో చెప్పిన మాటను నలుడు వారితో చెప్పాడు. అప్పుడు దిక్పాలకులు, విధిని తప్పించడం ఎవరితరము కాదు, జరిగేది ఎలాగూ జరుగుతుంది. కాబట్టి ఓ మహారాజా, నీ కర్తవ్యాన్ని నీవు బహుచక్కగా నిర్వర్తించావు. ఇందులో నీ దోషం ఏదీ లేదు. విజయోస్తు అని దీవించి అక్కడి నుండి నిష్క్రమించారు. ఆ మరునాడు భీమరాజు ఒక శుభముహూర్తంలో స్వయంవరాన్ని చాటించాడు. సమస్త రాకుమారులు ఆ స్వయంవరానికి ఆహ్వానించబడ్డారు. నేటికి సమాప్తం. తదుపరి భాగం రేపటి రోజు. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.